హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను ఈరోజు బ్లౌజ్ స్టిచ్చింగ్ అరగంటలో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. వీడియో స్కిప్ చేయకుండా చూసుకుంటూ మీ జాకెట్ మీరే కుట్టుకోండి. నిన్నటి వీడియోలో కటింగ్ పెట్టినా కదా, ఈరోజు స్టిచ్చింగ్ పెడుతున్నా సేమ్ వీడియో. నేను కుట్టే ప్రాసెస్లో మీరు కూడా జాకెట్ కుట్టుకోరంటే ఎవరి జాకెట్లు వాళ్ళే కుట్టుకోవచ్చు. జాకెట్ వచ్చిన వాళ్ళు అయితే ఒక రోజుకు ఒక 5-6 జాకెట్లు అయితే ఈజీగా కుట్టేయచ్చు. ప్రాసెస్ మొత్తం చూడండి. ముందుగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Akshitharaju vlogs. ఈ క్లాత్ అయితే కాటన్ క్లాత్, చాలా మంచిగా ఉంది. అస్తర్ అనేది ఆ క్లాత్కి అతికిపోతుంది. అందుకే దానికి నేను ఏం పిన్నీసులు అవన్నీ ఏం పెట్టకుండా డైరెక్ట్ కట్ చేస్తున్నా. ఫస్ట్ అయితే మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, దాని చుట్టూ ఒక కుట్టేసుకోవాలి. కుట్టేసిన తర్వాత మిగతా క్లాత్ని కట్ చేసుకోవాలి. అదే గల్లా అని అంటారు. ఇట్లా మెయిన్ క్లాత్ అస్తర్ అయితే జాయింట్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నా, మొత్తం జాయింట్ చేస్తున్నా. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. వీడియో ఏమన్నా అర్థం కాకపోతే, జాకెట్ ఏం అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఎక్కడన్నా డౌట్ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఏ కొలతలు లేకుండా నేను పైన షోల్డర్ నుంచి ఇట్లా మడత పెట్టి అవి సమానం చేసి ఇక్కడ ఒక టాకా అయితే తీసుకుంటా. అలాగే రెండో సైడ్ కూడా సేమ్ అవి రెండు సమానం మడత పెట్టి ఇక్కడ కూడా ఒక టాకా తీసుకోవాలి. వెనక పట్టి కోసం అయితే క్లాత్ తీసుకొని దాన్ని కట్ చేసుకొని రెండు జాయింట్ చేసుకోవాలి.
దానికోసం పీసులు కట్ చేసుకున్నాం కదా, ఆ పీసులు చూసుకొని సమానంగా ఒక కుట్టేసుకొని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. నేను అవసరం ఉన్న దగ్గరనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, మిగతాది వీడియోలో చూసుకుంటూ కుట్టుకోండి. నేను ఇక్కడ పీసులు అయితే జాయింట్ చేసుకుంటున్నా. ఇలా మొత్తం చూసుకున్న తర్వాత సమానంగా జాయింట్ చేసుకొని కొంచెం క్లాత్ మడుచుకొని ఒకసారి కుట్టేసుకోవాలి ఫస్ట్ అయితే. వీడియోలో చూడండి.
టైలర్స్ దగ్గరికి వెళ్ళి నేర్చుకునే దానికన్నా ఇట్లా ఫోన్లో చూసి నేర్చుకుంటే మనకు అర్థం కానప్పుడు ఒకటికి 2 సార్లు లేదా 3 సార్లు 10 సార్లు చూసినా తప్పులేదు. ఇట్లా చూసుకొని మీ జాకెట్ మీరే కుట్టుకోవచ్చు. ఒక్కొక్క స్టిచ్చింగ్ వీడియో చూస్తే మాత్రం ఒక్కొక్కటి గంట సేపు, గంటన్నర, 2 గంటలు 50 నిమిషాలు అట్లుంది. అంత లెంత్ పెడితే కూడా ఎవ్వరు చూడరు అనేసి నేను వీడియో అవసరం లేని మొత్తం స్కిప్ చేసిన. ఓన్లీ మెయిన్ మెయిన్ పార్ట్స్ మాత్రమే యాడ్ చేసిన.
ఏదైనా ట్యూన్ పెట్టి పెడదాం అనుకున్నా కానీ ఒకవేళ అర్థం కాని దగ్గర మళ్ళీ ఎవరిని అడగనీకి రాదు కదా, కొన్ని కొన్ని చెప్పుకుంటూ చూపిస్తే వాళ్ళకే అర్థమవుతుంది అన్నట్టు మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇప్పుడైతే వెనక పార్ట్కి ఇట్లా వెనకల పట్టి యాడ్ చేసుకోవాలి, ఇట్లా జాయింట్ చేసుకోవాలి. టాకాలు ఇచ్చిన దగ్గర కొంచెం క్లాత్ అయితే ఇట్లా మడుచుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు మడుచుకొని ఇక్కడ మడిచినాం కదా, మళ్ళీ ఇక్కడ కూడా మడుస్తున్నా. ఇట్లా మడుచుకొని మొత్తం ఒకసారి అయితే కుట్టేసుకోవాలి మీ విధంగా. ఇదంతా ఒకసారి ఇట్లా జాయింట్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైనంగా ఒక కుట్టేసుకోవాలి. నా మిషన్కి అయితే మోటార్ ఉంది కదా, జాకెట్ అనేది మస్తు స్పీడ్గా అయిపోతుంది. నేను కుట్టేది చిన్నగా ఉంటుంది కదా, మీరు అట్లా పెడితే బోర్ వస్తుంది అనేసి కొంచెం వీడియో కూడా కొంచెం స్పీడ్గా పెట్టిన. పైనంగా ఒక పెద్ద కుట్టు పెట్టుకొని మీదంగా మళ్ళీ ఇంకా కుట్టేసుకోవాలి. ఎమ్మింగ్ చేసుకోనికి నీట్గా వస్తుంది ఇట్లా వేసుకోవడం వల్ల. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఈ రెండు టాకాలు సమానం వచ్చినాయా లేదా చూసుకోవాలి. ఈ నెక్ కొంచెం ఇట్లా కట్ చేయడం వల్ల కొంచెం రౌండ్గా వస్తుంది. ఇదైతే పక్కన పెట్టుకున్నా. నెక్స్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నా. ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్, మెయిన్ క్లాత్ క్రాస్, అస్తరు కూడా క్రాస్ వేసుకోవాలి, లేదంటే జాకెట్ మొత్తం ముడతలు ముడతలు అవుతుంది. ఇవి కూడా జాయింట్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, జాకెట్ మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుంది కుట్టడం ఎలాగో. కొందరు చూపించే విధానం నచ్చుతుంది, అందరూ చూపిస్తారు కానీ కొందరు చూపించే విధానంలో కుట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. మధ్యలో మధ్యలో మా పిల్లలు కోరస్ ఇస్తారు నేను మాట్లాడేదానికి, ఏమనుకోకండి, స్కిప్ చేసుకోండి. ఇట్లా మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత మిగతా ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. కొత్తగా కుట్టే వాళ్ళైతే, నేనైనా కొత్తగానే కుడుతున్నట్టు అనుకో, ఇట్లా కొత్తగా కుట్టే వాళ్ళైతే కొంచెం మెయిన్ క్లాత్ ఎక్కువనే తీసుకోవాలి. మరీ ఆడికాడికే తీసుకుంటే కూడా వాళ్ళకు
కుట్టడం అనేది అడ్జస్ట్ కాదు. ఇట్లా కుట్టిన తర్వాత మొత్తం కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా.
స్టిచ్చింగ్ నేర్చుకోవడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. ప్రతి ఒక్క ఆడవారికి కానీ ఈ అమ్మాయిలకు కానీ స్టిచ్చింగ్ వచ్చి ఉండాలి. వాళ్ళు వేరే వాళ్ళవి కుట్టకున్నా పర్లేదు కానీ వాళ్ళవి వాళ్ళే కుట్టుకోవడానికన్నా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మిషన్ ఉంటే మాత్రం. ఇట్లా జాయింట్ చేసుకున్న తర్వాత అయితే ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నాను. నా కత్తెర చాలా రోజులు అయిందని చెప్పిన కదా, అస్సలు పని చేస్తలేదు. అందుకే చిన్న కత్తెర తెచ్చుకున్నా. దీంతో నన్ను మంచిగా తెగుతుంది, ఈజీగా కట్ అవుతుంది పెద్ద కత్తెరతో పోలిస్తే ఇది. మళ్ళీ ఎప్పుడన్నా కల్వకుర్తికి వెళ్ళినప్పుడు దాన్ని కట్ అది చేపించుకొచ్చుకోవాలి మంచిగా, లేదంటే కొత్త కత్తెర అన్నా తెచ్చుకోవాలి. ఇక నేను టాకాలు అయితే బండ గుర్తుగానే వేసుకుంటా, ఏం గుర్తులు ఏం పెట్టుకోను కొలతలు ఇట్లా. ఇంకా నేను 3 టాకాలే వేసుకుంటున్నా. మళ్ళీ లాస్ట్కు జాకెట్ అయిపోయిన తర్వాత నాలుగో టాకా పడుతుందా పడదా చూసి జాయింట్ల దగ్గర తేడా వస్తే ఆ టాకా అనేది వేసుకుంటాం. ఇక్కడ ఇంకొక పార్ట్ కూడా జాయింట్ చేసుకుంటున్నా. దాన్ని కూడా కట్ చేసిన వీడియోలో చూసినట్టు పైన మడత పెట్టి కింద ఒక టాకా ఇచ్చుకోవాలి. మళ్ళీ ఉక్సుల పట్టి నుంచి ఇంకొక టాకా ఇచ్చుకోవాలి. ఆ మూల దగ్గర ఇంకొక టాకా ఇచ్చుకోవాలి. మూడు టాకాలు అయిపోతాయి. వీడియోలో చూడండి అర్థమవుతుంది. ఒక్కసారి చూస్తే అర్థం కాదు, వీడియోలో ఒకటికి 2 సార్లు చూస్తేనే అర్థమవుతుంది. షేప్ అయితే ఇట్లా వచ్చింది. ఈ రెండు టాకాలు మాత్రం దగ్గర దగ్గర సేమ్ రావాలి, సమానంగా. అట్లా వస్తేనే మంచిగా వచ్చినట్టు కరెక్ట్గా. ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే హ్యాండ్స్ వేస్తున్నా. ఒకదాని తర్వాత ఒకటి ఇదే ప్రాసెస్లో వేసుకుంటే జాకెట్ కూడా తొందర అయిపోతుంది. ఇక్కడ హ్యాండ్స్ లైనింగ్కి అయితే జాయింట్ పడుతుంది అని చెప్పిన కదా, దానికోసం అయితే ఆ క్లాత్ లేదు, వేరే క్లాత్ చూసి బ్లాక్ కలర్ తీసుకున్నా. ఏ దానికైనా మన దగ్గర తక్కువ ఉన్న క్లాత్కి అయితే బ్లాక్ వేస్తే సెట్ అవుతుంది కదా, అందుకని నా దగ్గర ఒక 2-3 మీటర్ల క్లాత్ అయితే ఉంది బ్లాక్ది. ఇట్లా తక్కువైన క్లాత్లకి కట్ చేసి వేసుకుంటుంటా. ఇట్లా జాయింట్ చేసుకున్న తర్వాత మీదంగా ఒక స్టిచ్ చేసుకోవాలి. జాయింట్ అనేది ఒక సైడ్ చేయొద్దు, 2 సైడ్ చేసుకోవాలి. అట్లయితేనే జాకెట్ మంచిగా కుదురుతుంది హ్యాండ్స్కి. 2 సైడ్ జాయింటింగ్ అయితే అయిపోయింది. మెయిన్ క్లాత్కు యాడ్ చేస్తున్నా, ఇప్పుడు జాయింట్ చేస్తున్నా. మెయిన్ క్లాత్ అనేది రైట్ సైడ్ పెట్టాలి, ఇదేమో ఆపోజిట్ సైడ్ పెట్టాలి. అవి పెట్టి ఒక స్టిచ్ చేసుకోవాలి.
మధ్యలో మధ్యలో నాదైతే బాబిన్ల దారం ఊడిపోతుంది. చాలా రోజులు అవుతుంది మిషన్ కుట్టక, అందుకే ఒకరోజు మొత్తం మిషన్ క్లీనింగ్ కూడా చేయాలి. హ్యాండ్స్కి అంచు వచ్చింది కాబట్టి నేను కుట్టేసి రిటర్న్ తీస్తున్నా హ్యాండ్ని అయితే. చాలా మందికి తెలిసే ఉంటుంది హ్యాండ్స్కి రిటర్న్ తీసేది, కుట్టేసేది అంటారు. ఇట్లా రెండు చేతులు కుట్టుకొని మధ్యలో మధ్యలో ఇట్లా టాకాలు ఇచ్చుకున్నా అట్లయితే బట్ట మంచిగా తిరుగుతుంది వెనకకి. ఇట్లా తిరిగిన తర్వాత మీద ఇంకొక కుట్టేసుకోవాలి. రెండు చేతులు అయితే కంప్లీట్ అయినాయి. చూడండి ఎంత నీట్గా వచ్చినాయి హ్యాండ్స్. హ్యాండ్స్కి కింద అంచు వస్తే బాగుంటుంది అట్లా. ఇప్పుడైతే షేప్ బెల్ట్ కుట్టుకుంటున్నా. దానికోసం కొంచెం క్లాత్ ఉంటే దాన్ని జాయింట్ చేసుకుని, ఇంకొకటి ఏమో గల్ల పీస్ ఉంటే దానికి జాయింట్ చేసిన. దీన్ని కూడా సేమ్ హ్యాండ్స్కి ఎట్లా వేసినా అది కూడా ఇట్లనే వేసుకోవాలి. వేసుకొని మిగతా అయితే ఎక్స్ట్రా క్లాత్ ఇట్లా కట్ చేసుకోవాలి. ఒక స్టిచ్ చేసుకున్న తర్వాత దాన్ని రిటర్న్ తీసుకొని మళ్ళీ దాని మీద ఇంకొక స్టిచ్ చేసుకోవాలి. ఇట్లయితే రెండు రెండు అయితే రెడీ అయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పీస్లను అయితే దీనికి జాయింట్ చేసుకోవాలి. అది రైట్ సైడు, ఫ్రంట్ పార్ట్ ఏమో ఆపోజిట్ సైడ్ పెట్టి ఇక్కడ చిన్న టాక్ ఇచ్చిన దగ్గర కొంచెం లోపలికి ఇట్లా మలుచుకోవాలి. రైట్ సైడ్కి వేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. సేమ్ దాన్ని ఎట్లా వేసుకున్నామో దీన్ని కూడా అట్లనే వేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత పైన ఇంకొక స్టిచ్ చేసుకోవాలి. దాన్ని టాప్ స్టిచ్ అంటారు. మామూలు బ్లౌజ్ కుట్టడం వచ్చినా కానీ దాంట్లో డిజైన్లు ఫస్ట్ ఇది నేర్చుకుంటే తర్వాత ఏ డిజైన్ అయినా కుట్టుకోగలుగుతాం. నేను కూడా ఫోన్లో చూసి నేర్చుకున్నా కాబట్టి మీకు అంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా. బయట టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళి నేర్చుకునే దానికన్నా ఫోన్లో నేర్చుకోవడం అయితే 100కి 100% మంచిది, మంచిగా వస్తుంది అన్నమాట. ఇప్పుడైతే ఉక్సుల పట్టి కట్ చేసుకుంటున్నా.
ఉక్సుల పట్టీని ఇట్లా మీద ఇంకొక కుట్టేసుకోవాలి. అక్కడ టాకా వేసిన దగ్గర కొంచెం మడుచుకొని కింద కూడా కొంచెం మడుచుకొని కుట్టు కంప్లీట్ చేసుకోవాలి. దీని తర్వాత కూడా దీన్ని కూడా టాప్ స్టిచ్ చేయాలి మళ్ళీ. మా చిక్కి వచ్చి ఏదో జోలు పెడుతుంది నా దగ్గరికి వచ్చి. ఆ క్లాత్ని ఇట్లా మడుచుకొని లోపలికి లాస్ట్కి ఒక కుట్టేసుకోవాలి మళ్ళీ. వీడియోలో చూస్తారు కదా, చూసుకుంటేనే వింటారు కదా, అందుకని అంత డీప్ ఏం చెప్తలేను నేను. ఇంకొక పార్ట్ కూడా పైన టాప్ స్టిచ్ చేస్తున్నా. దీని తర్వాత కాజాల పట్టి కట్ చేసుకున్నాం కదా, దాన్ని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ క్లాత్ నాకు తక్కువ ఉంది కాబట్టి దీనికి కూడా అస్తరే వేస్తున్నా. మెయిన్ క్లాత్ ఉంటే మెయిన్ క్లాత్ వేసుకుంటేనే బాగుంటుంది. ఇట్లా ఒక కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ పైన ఒకటి టాప్ స్టిచ్ చేసుకోవాలి. కత్తెరతో కట్ చేస్తుంటే చాలా ఎట్లనో తేలికగా కనిపిస్తుంది. ఎప్పుడు బరువు బరువు కత్తెర పట్టుకుంటాం కదా, అందుకని మళ్ళీ మళ్ళీ చేతుల పెద్ద కత్తెర దగ్గరికే పోతుంది. దీని తర్వాత మధ్యలో ఒక కుట్టేసుకొని కాజాలు కుట్టుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా, నేను సంచులు అయితే పెట్టుకుంటున్నా. ఇట్లా క్లాత్ మడుచుకొని ఒక కుట్టేసుకోవాలి మధ్యలో అయితే. చూస్తారు కదా, నేనైతే ఎక్కడ ఆది జాకెట్ అయితే వాడతలేను, ఇప్పుడు వాడుతున్నా. అది కాజాలు మార్కింగ్ చేసుకోవాలి ఎక్కడెక్కడ పెట్టారు అనేది. పాత జాకెట్కి ఇప్పుడు కుట్టే జాకెట్కి అయితే టాకాలు అయితే కరెక్ట్గా వచ్చినాయి. వీడియోలో చూపిస్తున్నట్టయితే సంచులు పెట్టుకోవాలి. మనం కటింగ్ అనేది కరెక్ట్గా చేసుకుంటే సేమ్ ఇంకా ఈ ఆది జాకెట్తోనైతే అవసరం ఏమి ఉండదు. ఓన్లీ ఇక్కడ లాస్ట్కి ఈ ఫ్రంట్ పార్ట్ కొలతలు చూసుకోనికనే అవసరం ఉంటుంది. అందుకే మనం కట్ చేసుకునేటప్పుడే కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ మంచిగా చూసి కట్ చేసుకోవాలి.
ఇక్కడ సంచులు కుట్టడం అయితే అయిపోయింది. నెక్స్ట్ మనకు 5 సంచులు 7 వరకు వచ్చినాయో తర్వాత కొంచెం నెక్ అది ఎమ్మింగ్ ఉంచుకొని మిగతా పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేయడం వల్ల రౌండ్ అనేది వస్తుంది ముందల గల్లా. ఈ రెండు సమానం వచ్చినా రాలేదా చూసుకోవాలి. ఒక్కొక్కసారి ఇవి చూసుకోకుండా ఇట్లే కుట్టేస్తాం కదా, జాయింట్ల దగ్గర తేడా వస్తుంది. సేమ్ దీనికి కూడా గల్లా అట్లనే కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ ఇట్లా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి అయితే జాయింట్ చేసుకోవాలి. ఇవి గల్లా రౌండ్ కోసం అయితే నేను ఎక్స్ట్రా క్లాత్ని అయితే కొంచెం కొంచెం కట్ చేసుకుంటున్నా. ఇట్లా కట్ చేయడం వల్ల గల్లా అయితే రౌండ్ వస్తుంది. ఇట్లా కట్ చేసుకున్నది అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే జాయింట్ చేసుకుంటున్నా. నా మిషన్ అయితే తీసుకొని ఒక 6 ఇయర్స్ అవుతుంది. 6 అంటే 5 ఇయర్స్ అవుతుంది. 5 ఇయర్స్ నుంచి అయితే ఏ రిపేర్ అయితే పెట్టలేదు, అంత మంచిగా వస్తుంది. కానీ ఎప్పుడు దాన్ని కుడుతుండాలి, అందుకని నేను ఏదో ఒకటి ట్రై చేస్తుంటుంటా దీని మీద. ఈ రెండు అయితే ఇట్లా జాయింట్ చేసుకోవాలి. అక్కడ కొనలకి ఇక్కడ కొనలకి అయితే ఖచ్చితంగా రబ్ చేసుకోవాలి. గల్లసోల కోసం అయితే ఇప్పుడు క్లాత్ తీసుకున్నాం. ఇవన్నీ క్రాస్ తీసుకొని జాయింట్ చేసుకోవాలి ప్రతి ఒక్కటి. అప్పుడే గల్ల అనేది నీట్గా వస్తుంది. స్ట్రైట్ పీసులు తీసుకుంటే ముడతలు వస్తుంది. ఇవన్నీ జాయింట్ చేసుకున్న తర్వాత గల్ల సోగు అయితే రెడీ అయిపోయింది. దీనికి గల్ల సోగు కాకుండా గోట్ వేస్తే బాగుంటుంది అని అనుకున్నా. గోట్ అంటే పైపింగ్, కానీ గోధుమ కలర్ క్లాత్ అయితే దొరకలేదు. ఆ కలర్ క్లాత్ అయితే బాగుంటుంది. చీర కూడా సేమ్ ఇదే కలర్ ఉంది, పూలు అట్లనే వచ్చినాయి మధ్యలో మధ్యలో. చీర కూడా బాగుంది, క్లాత్ ప్యూర్ కాటన్ లాగా ఉంది. ఈ గల్ల సోలను అయితే జాయింట్ చేసుకుంటున్నా. జాయింట్ చేసుకున్న అతుకులు మొత్తం పైకి రావాలి వీడియోలో చూపిస్తున్నట్టు.
వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి పెట్టుకొని చూడండి, కానీ మంచిగా అర్థమవుతుంది. ఇంతకన్నా ఈజీగా ఎవరు చెప్పరు. ఎక్కువ సుత్తి లేకుండా చెప్పడం అంటే ఈ వీడియోలోనే. ఒక్కొక్కరి దాంట్లో వస్తే 40 నిమిషాలు 50 నిమిషాలు ఉంది. ఇంతసేపు ఏం చెప్పారని చూసినా నేను. తర్వాత దీనికి కూడా సేమ్ మధ్యలో మధ్యలో అక్కడక్కడ అట్లా కట్ చేసుకోవాలి. అట్లయితే బట్ట మంచిగా మలుతుంది. మళ్ళిన తర్వాత మీదంగా ఒక కుట్టేసుకోవాలి. పిల్లలు మంచిగా స్కూల్కి పోయేటోళ్ళు ఉంటే ఇంటికి దగ్గర ఒక్కరే ఉండేటోళ్ళు అయితే రోజుకు ఒక 5-6 జాకెట్లు అయితే కుట్టుకోవచ్చు. ఈ ప్రాసెస్లో కుట్టుకుంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్, తర్వాత హ్యాండ్స్ ఇట్లా జాయింట్ చేసుకోవాలి. అన్నీ ఒకటేసారి. ఒకసారి క్లాత్ మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత మధ్యలో టాకాలు, ఉక్సుల పట్టి, కాజీల పట్టి అవన్నీ పట్టీలు వేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ వేసుకుంటే తొందరగా ఒక 1 అవర్ పట్టే బ్లౌజ్ ఒక 40 మినిట్స్లోనే అయిపోతుంది. ఇట్లా రోజుకు మంచిగా ఒక 5-6 బ్లౌజులు అయితే కుట్టుకోవచ్చు. గిరాకీ మంచిగా ఉంటే రోజుకు 1000 రూపాయలు అయితే సంపాదించుకోవచ్చు ఎవరైనా. కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నా. ఈ తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేయలేదు కదా, ఇప్పుడైతే మంచిగా నీట్గా వస్తుంది కటింగ్. మొత్తం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. జాకెట్ కుట్టేది మొత్తం ఒక ఎత్తు అయితే హెమ్మింగ్ చేసేది ఒక ఎత్తు ఉంటుంది. అందుకే ఇప్పుడు ఎక్కువ హెమ్మింగ్ ఎవరు చేస్తలేరు, పైపింగ్ చేస్తారు. దీని తర్వాత హెమ్మింగ్ చేసుకోవాలి. నిన్న వీడియోలో చెప్పిన కదా, గుర్తు అనేది ఫ్రంట్ సైడ్ రావాలి. ఇది షోల్డర్ దగ్గర పప్స్ రావాలని చెప్పిన కదా, అందుకని దీన్ని మధ్య నుంచి కుట్టొద్దు, కొన నుంచి కుట్టాలి. అది మొత్తం కుట్టుకుంటూ వచ్చి ఇక్కడ 2-3 ఫ్రిల్స్ ఇచ్చుకోవాలి ఇట్లా.
ఉట్టిగా కుట్టినప్పుడు అయితేనేమో మంచిగా వస్తుంది, వీడియోలో చూపిస్తున్నా అందుకే వస్తలేదు అసలు. అందుకని మళ్ళీ ట్రై చేస్తున్నా. అది రాకున్నా కానీ పట్టు పట్టి దాన్ని పట్టే పట్టి చేస్తాను నేను. ఇట్లనే అట్లా కిందికి మీదికి తన పొరలాడి ఇట్లా అట్లయితే కంప్లీట్ చేయాలి. ఏదైనా పని ఉంటే అది చేత కాకున్నా కానీ అట్లా అనిపిస్తుంది. అట్లాంటి మెంటాలిటీ నాది. వీడియోలో నేను తెలిసి తెలియక ఏదైనా మాట్లాడినా కానీ అడ్జస్ట్ కాండి, ఎందుకంటే నవ్వకండి. ఇట్లా కుట్టేసుకున్న తర్వాత ఇంకో డబల్ స్టిచ్ చేసుకోవాలి.
హాఫ్ అన్ అవర్ అసలు వీడియో కోసం ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు. మధ్యలో మధ్యలో వీడియో గురించి జాకెట్ గురించి చెప్తున్నా, అందుకని నాకు అనిపించినవి కూడా మీతో షేర్ చేసుకుంటున్నా, ఏమనుకోకండి. అందుకని పఫ్ చూడండి ఎంత మంచిగా వచ్చింది. అట్లా అంచులు చిన్నగా ఉండి పఫ్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కొంచెం కొనలాగా వెళ్తే దాన్ని కూడా కట్ చేస్తున్నా. కత్తెర అయితే బాగా పనిచేస్తుంది చిన్నది. నేను నాలుగో టాకా అని చెప్పినా కదా, ఇంకో ఇక్కడ కొంచెం పెద్దగా వస్తుంది కదా, క్లాత్ ఎక్కువ అనిపిస్తుంది, అందుకని నాలుగో టాకా వేసుకోవాలి. అది ఒక్కొక్కరికి పడుతుంది, కొందరికి పడదు. అట్లా నాలుగో టాకా వేసుకున్నందుకు ఇక్కడ మొత్తం క్లాత్ అయితే సమానంగా వస్తుంది హ్యాండ్స్ దగ్గర. వేసుకోవడం వల్ల జాయింట్ల దగ్గర అయితే ప్లస్ సింబల్ మనకు కనిపిస్తుంది. ఇప్పుడు హ్యాండ్ ఎంత ఉందో చూసి ఇంకొక కుట్టు వేసుకుంటున్నా. ఇప్పుడు మనం బ్లాక్ క్లాత్ లైనింగ్కి యాడ్ చేయకుంటే కుట్టు ఎలా వేస్తుంటుంది చెప్పండి మీరు కూడా. అందుకని ప్రతి ఒక్క జాకెట్కి అయితే జాయింట్ అయితే పడుతుంది లడ్డు ఉన్న వాళ్ళకి, హ్యాండ్స్కి కంపల్సరీ. ఇక్కడనే అన్ని కుట్లు ఒకటేసారి వేసుకోవద్దు, ఒకటి రెండు కుట్లు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా అయితే కట్ చేస్తున్నా. మనకి లోపలంగా జాయింట్ చేసింది కనిపిస్తుంది కానీ మెయిన్ క్లాత్ ఎక్కువ తీసుకోవడం వల్ల బయటంగా జాయింట్ అనేది ఏది కనిపించదు. ఇక్కడ రెండో చేతిని అయితే జాయింట్ చేసుకుంటున్నా. ఇట్లా జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూడు ఫ్రిల్స్ పెట్టుకుంటున్నా. మళ్ళీ ఇక్కడ సైడ్ ఆపోజిట్ దానికి ఎదురుగా మూడు ఫ్రిల్స్ పెట్టుకోవాలి. అప్పుడైతే పఫ్ మంచిగా వస్తుంది.
ఇట్లా ఫ్రిల్స్ ఇచ్చుకున్న తర్వాత అయితే కుట్టేసుకోవాలి. ఇట్లా కుట్టేసుకున్న తర్వాత ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి పైనంగా. ఇదంతా అయిపోయినాక ఇక్కడ కూడా అక్కడ ఇచ్చుకున్నాం కదా, ఇక్కడ కూడా ఇంకొక నాలుగో టాక్ అయితే వేసుకోవాలి. ఫైనల్గా ఇట్లా జాకెట్ అయితే కంప్లీట్ అయింది. ఇంకొక కుట్టు వేసుకోవాలి ఇక్కడ. దీనికైతే ఇంకా కొలత జాకెట్ తీసుకొని జాయింట్ చేసుకోవాలి. కొలత జాకెట్తో చూసుకొని కొలతలు చూసిరుగా ఫ్రెండ్స్. వీడియోలో నేనైతే ఎక్కువ కొలత జాకెట్ ఎక్కడ యూజ్ చేయలేదు, ఇక్కడ కాజాల పట్టి దగ్గర. ఇప్పుడు లాస్ట్కు అంతే. మనం కటింగ్ అనేది కరెక్ట్గా చేసుకుంటే అసలు ఆ జాకెట్తో అవసరం కూడా లేదు. వీడియో ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. ఇంకా మీకు మిషన్ వీడియోలు కావాలా, డైలీ వ్లాగ్స్ కావాలా చెప్పండి. నేను అదొకటి ఇదొకటి చేస్తున్నాను అనుకోకండి. నాకు ఇప్పుడైతే నాకు అనిపించిన వీడియోలు చేస్తున్నా. నాకు ఈ వీడియోలలో ఏది గ్రోత్ మంచిగా అనిపిస్తే అదే కంటిన్యూ చేస్తా. యూట్యూబ్ చేసే వాళ్ళు కూడా అదే అంటారు, మీరు ఒక కంటెంట్ అనేది మాత్రం పెట్టుకోవాలని. అందుకని నాకు ఎందులో వ్యూస్ ఎక్కువ వస్తే అదే కంటెంట్ మీద పోతా. అందుకని ఏ వీడియో అయినా కానీ చేస్తున్నా. ఇట్లా అక్కడ ఇక్కడ జాయింట్లు వేసుకున్న తర్వాత కుట్టేసుకోవాలి. ఫైనల్గా జాకెట్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి జాకెట్ కుట్టడం అయితే అర్థమైందని అనుకుంటా. ఎవరికైనా అర్థం కాకపోతే ఇంకొకసారి చూడండి, ఖచ్చితంగా అర్థమవుతుంది. మీతో మాట్లాడుకుంటా నాకు జాకెట్ కుట్టడం చాలా ఈజీగా అయింది. మాట్లాడినందుకు ఏమో కానీ జాకెట్ తొందర అయిపోయినట్టు అనిపించింది. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ అయితే నచ్చిందని అనుకుంటున్నా. వీడియో చూసినందుకైతే చాలా thanks. ఎవరికైనా మిషన్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. ఫస్ట్ ఫస్టే పెద్ద సైజ్ చూపించినామని అనుకోకండి, ఏదైనా ఎంతటి వాళ్ళకైనా ఇదే ప్రాసెస్.
ఇంకా ప్లెయిన్ జాకెట్ అవన్నీ కుట్టినప్పుడు అవి కూడా చూపిస్తా. ఓకేనా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాండ్స్ కూడా కరెక్ట్ వచ్చినాయి. సేమ్ పఫ్ వచ్చిన దగ్గర పఫ్ వచ్చింది. హ్యాండ్స్ హైట్ కూడా సేమ్ వచ్చింది. వాళ్ళు వేసుకున్న తర్వాత చూడాలి ఎట్లా కుదిరిందో. ఓకేనా? బాయ్.